Hi, welcome to SR media. అనంతపురం నగరంలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో కార్గిల్ విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. నగరంలోని కృష్ణా కళామందిరం నుంచి సప్తగిరి సర్కిల్ వరకు కాగడాల ప్రదర్శన నిర్వహించారు. జై జవాన్ అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీ చేపట్టారు. కార్గిల్ యుద్ధం గెలిచి 25 సంవత్సరాలు అయిన సందర్భంగా అమరవీరుల కోసం ఈ ర్యాలీ చేపట్టడం జరిగిందని బీజేపీ జిల్లా అధ్యక్షుడు సందింటి శ్రీనివాసులు తెలిపారు. దేశంలో ఉన్న యువత కార్గిల్ యుద్ధంలో పాల్గొన్న అమరవీరులను, పాల్గొన్న జవాన్లను ఆదర్శంగా తీసుకోవాలని బీజేపీ నాయకుడు సూర్యప్రకాష్ వెల్లడించారు.
kargil యుద్ధం విజయోత్సవాలు జరుపుకుంటున్నాం. 25 సంవత్సరాలైంది కార్గిల్ యుద్ధం విజయం సాధించి మనము ఆ వీర జవానులకు ఆ రోజు యుద్ధంలోన పోరాడి అమరులైన వాళ్ళందరికీ నివాళులర్పిస్తూ, అదేవిధంగా ఆ రోజు యుద్ధంలో గెలిచిన వీరులకందరికీ ఈరోజు మనం సంఘీభావం తెలుపుతూ 25 సంవత్సరాల సందర్భంగా దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని చేయాలి. ఆ విధంగా ఆ రోజు సైనికులు ఎవరైతే మనం విజయంలో పాల్గొన్నారో వాళ్ళందరికీ కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసే కార్యక్రమం జరుగుతూ ఉంది ఈరోజు. దాని మూలంగా భారతీయ జనతా పార్టీ యువమోర్చా ఆధ్వర్యంలో ఈ క్యాండిల్ ర్యాలీ, కాగడాల ర్యాలీ చేస్తూ ఈరోజు కార్గిల్ అమరవీరులకు నివాళులు అర్పిస్తున్నాం.
భారత్ మాతాకి జై. ఈరోజు భారతీయ జనతా యువమోర్చా రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఏదైతే కార్గిల్లో అమరవీరులుగా మరణం పొందినటువంటి వీరులకి స్మరించుకుంటూ, అదేవిధంగా రేపు రోజున ఎవరైతే ఆ యుద్ధ సమయంలో పాల్గొన్నటువంటి సైనికులకు కూడా సన్మాన కార్యక్రమం చేస్తూ ఈ యొక్క భావి తరాలకి గతంలో చేసినటువంటి త్యాగాలను గుర్తు చేసుకునే విధంగా వారిని స్మరించుకుంటూ, దేశానికి వారు చేసిన సేవల్ని, వారి యొక్క త్యాగాన్ని స్మరించుకుంటూ భారతీయ జనతా యువమోర్చా యువకుల్లో పెద్ద ఎత్తున ఈ యొక్క జాతీయ భావాలను నిర్మాణం చేయడానికి కొరకు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.
ఈరోజు భారతీయ జనతా యువమోర్చా జాతీయ శాఖ పిలుపు మేరకు ఈరోజు దేశవ్యాప్తంగా జవాన్లకు, kargil యుద్ధంలో చనిపోయినటువంటి జవాన్లకు నివాళులు అర్పించడానికి దేశవ్యాప్తంగా ఈరోజు భారతీయ జనతా యువమోర్చా ముందుకొచ్చింది. ఖచ్చితంగా ఈ రోజు ఉన్నటువంటి యువకుల్లో ఆ జాతీయ పునర్నిర్మాణం, దేశభక్తికి సంబంధించిన విషయాల్లో ఈ యువకుల్లో నింపడానికి భారతీయ జనతా యువమోర్చా ఈరోజు ర్యాలీ చేపట్టడం జరిగింది. ఖచ్చితంగా భారతీయ జనతా యువమోర్చా దేశం కోసం పనిచేస్తూ ఈ దేశంలో ఉన్నటువంటి యువకులకు దేశభక్తిని నింపుతూ ఈరోజు రాజకీయాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై హింద్, జై భారత్ మాత.